రాధా,
గోపి, గోపి, నీ కళ్ళతో నన్ను చూడగలిగుంటే నేనెంత అందంగా ఉండేదానో నీకు తెలుసుండేది.
రాధా,
నీకు కళ్ళు లేవు కదా.
నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళున్నలు నా దాకా ఎందుకు రాణిస్తారు? మ్యాటర్ ఏంటో చెప్పు.
తమ్ముడు, నీకు దేవుడు దృష్టి ఎక్కువైనా దివ్య దృష్టి ఇచ్చారా తమ్ముడు? అసలు నువ్వు ఎటువంటి దాంతో తిరుగుతున్నావో తెలుసారా నీకు? నీ కర్రీ పులక, నువ్వు ఒంటి మీద కండలేదు కానీ కళ్ళు లేని నా తమ్ముడిని మోసం చేస్తావా నువ్వు?
రే రే రే, ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు?
నీ ఉండు తమ్ముడు, ఇప్పుడే వస్తా ఉండు తమ్ముడు, నువ్వు ఇక్కడే ఉండరా, నీ జీవితంలో జ్యోతి వెలిగిస్తా ఉండు.
రే రే, ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు?
ఏ ఆగు, ఆగే ఆగే నీ పక్క
గోపి, గోపి చూడు గోపి వీడు.
రే, ఎవడ్రా నువ్వు?
కర్రీ.
నీ పేరేంటి? నీ ఊరేంటి? మాకీ గోలేంటి?
నా పేరు రాఖీ పండగ, మిగతా డీటెయిల్స్ నీకెందుకురా దండగా?
మాకు అవసరం లేదు గాని లవర్స్ డే రోజు రాఖీలేంటి?
మీకు లవ్ లవర్స్ టాలెంట్రా? ఏ లవ్ చేయకపోతే ఎగిరిపడి సస్తారా? లవ్ చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదురా.
వీడి అమ్మాయిలు ఎవరు పడి ఉండరు, అందుకే ఫ్రస్ట్రేషన్తో ఇలా.
ఒరే తమ్ముడు, నన్ను అమ్మాయిలు అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది.
ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారని అందరినీ కొట్టడం ఎంతవరకు కరెక్ట్?
Good question. ఇంట్లో ఒక దోమ కుట్టిందనుకో, ఆలోట్ పెట్టి అన్ని దోమలు చంపేస్తాంగా. ఇది కూడా అంతే. రండి రండి రండి, అందరూ లైన్ లో నిలబడి రాఖీలు కట్టించుకోండి. ఇప్పటికే మీకు చాలా ఎక్కువ టైం ఇచ్చా.
కట్టించుకోపోతే?
5 నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా.
సంతు సంతు చూడు, సంతు వీడెవడ నన్ను కొట్టేస్తున్నాడు. ఎవడ్రా నువ్వు నన్ను కొడుతున్నావు? విజయ్ చూడు, విజయ్ వీడెవడ నన్ను కొట్టేస్తున్నాడు.
నాకున్న పెద్దరికం వల్ల, గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని కొట్టాలి.
అయితే నేను ఫోన్ కొడతాను.
కొట్టు, చిత కొట్టమని చెప్పండి.
మా మావ నన్ను కొట్టడానికి ఎవడో మనిషిని పెట్టాడంట.
అయితే వాడిని కొట్టడానికి మనం మనిషిని పెడదాం.
ఎందుకు? నేనున్నాగా.
వద్దు, నేనున్నాగా, నేను చెప్పినట్టు చెయ్యి. పాత సినిమాలో విలను మంటొచ్చే బాణం వేస్తాడు. అప్పుడు మన హీరో నీళ్ళొచ్చే బాణం వేస్తాడు. దెబ్బకి మంటలు చల్లారిపోతాయి. అలాగే వాడొకడిని దింపాడు, మనం ఒకడిని దింపుదాం. అప్పుడు మనోడు దెబ్బకి వాడు సైలెంట్ అయిపోతాడు.
ఇప్పుడు మనం దింపాల్సిన బాణం ఎవడో?
వాడి పేరు దయా, వాడికి లేందే అది. కానీ చిన్న ప్రాబ్లం ఉంది. వాడు లంచం కోసం ఏదైనా చేస్తాడు. నాకు తెలిసి ఆ రాఖీ పండగ వాడికి లంచం ఇచ్చే ఉంటాడు.
అదంతా వద్దు, ఇప్పుడేం చేయాలి అదొక్కటే చెప్పు.
వాళ్ళు లంచగొండని పడుకోబెట్టి మానవత్వాన్ని నిద్రలేపాలి.
అయితే లేపేద్దాం.
ఎందుకు కొట్టారు సార్?
న్యాయం కావాలన్నాడు, లంచం కావాలన్నాడు. ఈ విషయం టీవీ 9లో బ్రేకింగ్ న్యూస్ వస్తుందన్నాడు. ఈ లోపు బ్రేక్ చేసుకుని వాడే బయటకు వచ్చాడు. ఓకే అమీర్ బడబానే.
Okay sir.
అవును, మీరెవరు? నువ్వు సెల్యూట్ చేయవే.
నేను చెయ్యను సార్.
సెల్యూట్ చేయి.
నేను చెయ్యను సార్.
రేయ్, నా పేరు దయ, నాకు లేనిదే అది. సెల్యూట్ చేయి.
మీరు మళ్ళీ సెల్యూట్ చేయమని ఫోర్స్ చేస్తే ఈ చేయి నరికేసుకుంటా సార్, నరికేసుకుంటా.
సరే చెప్పు, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
ఆడెవడో రాఖీ పండగంట, ప్రేమించుకున్న వాళ్ళు కొట్టి చంపేస్తున్నాడు. అదేంటంటే మీకు లంచం ఇచ్చాను అంటున్నాడు. లంచం ఇచ్చాను కాబట్టి కోతిలాడించొచ్చని వాడనుకుంటున్నాడు. సీతారాములు కలిపిన హనుమంతుడిలా మమ్మల్ని నడిపిస్తారని మేమనుకుంటున్నాం సార్. హనుమంతుడు లంకను తగలబెట్టాడు, వాడిని తగలబెడతారు, పెట్రోల్ పోసి మమ్మల్ని తగలబెట్టుకోమంటారు, మీ ఇష్టం సార్. కానీ దానికంటే ముందు మీరు కలవాల్సిన ప్రేమికుడు ఒకడు ఉన్నాడు సార్, ఒకే ఒక్కడు, వీడే సార్.
ప్రేమికులందరూ నా అలాగే అవుట్ వాళ్ళు అయిపోతున్నారన్నా. నాయకుడివై నువ్వే ముందుకు నడిపించాలన్నా. అన్నా.
ఇది పార్క్ సీసీ కెమెరాలో వాళ్ళ లవర్స్ని కొడుతుంటే రికార్డ్ అయిన ఫుటేజ్ సార్. మీరు ఎప్పటికీ మారకపోతే డబ్బులు తీసుకుని సీడీ వాడికి ఇచ్చేయండి, లేదంటే బాధ్యత తీసుకుని వాడి తోలు తీసేయండి. మేము ఎప్పుడు దొరుకుతామని వాడి గ్యాంగ్ వెయిట్ చేస్తున్నారు. మేము మాత్రం మీకోసం స్టేషన్లో వెయిట్ చేస్తుంటాం. అదేంటి సార్ అమీర్పేట వెళ్తాన్నారుగా, సీడీ ఎక్కడ తీసుకొచ్చారండి సార్? రాఖీ పండుగ అనుకుంటా, మాట్లాడతారా? ఏంటి సార్ అలా ఉన్నారు, ఏమైంది సార్? మీకు కన్నీళ్ళు వస్తున్నాయి, మిమ్మల్ని ఎప్పుడు అలా చూడలా. ఏం జరిగింది సార్?
ఏమీ జరగలేదు.
ఏమీ జరగకపోతే వాడికి మన సీడీ ఇక్కడికి ఎలా వచ్చింది? నాకేదో కొడతాను సార్. మీరు కొత్తగా కనిపిస్తున్నారు, మీరు మారారు సార్, మీరు మారిపోయారు.
నేనేం మారలేదు కత్తి, నేను అదే లుచ్చాగాణ్ణి. ప్రేమికుల మీద ఏ దయా లేని దయాగాణ్ణి నువ్వు నష్టపెట్టకు, ఆపై
మీరు అబద్ధం చెప్తున్నారు సార్, మీరు మారిపోయారు.
కాల్చి పారేస్తాను కత్తి గారు. మీకు ఒక లవర్ ఉందని ఆలోచిస్తున్నాను.
కత్తి గారా? ఇన్నాళ్ల గౌరవం గుర్తొచ్చిందా సార్? ఇదే సార్ మార్పు అంటే. మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారండి.
సార్, మీ అమ్మ కడుపులోంచి మీరు పుట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలియదు సార్, కానీ మీలోంచి మీరు పుట్టడానికి మాత్రం నానా సార్ నాకుతున్నారు సార్. మీరు మారారని నేను, మారలేదని మీరు, డిబేట్ అనవసరం, వాళ్లే చెప్తారు. వాళ్ళు ఎక్కడి సీడీ తీసుకొని బయటికి వెళ్తే మీరే కరెక్ట్, వాళ్ళ బాడీలు మాత్రమే బయటికి వెళ్తే నేనే కరెక్ట్. అక్కడ కూర్చొని చూస్తా, ఇక్కడ కూర్చొని చూస్తా.
ఏంట్రోయ్, అన్న ఫోన్ చేస్తే ఫోన్ లేపట్లేదంట. సీడీ అది.
సీడీయా బాబు? సార్ పక్కన బెంచ్ మీద ఉంది, వచ్చి పట్టుకెళ్ళిపోండి.
రై ఎల్రా తీసుకురాబో.
మేరా బ్రహ్మి మహాన్ పోలీస్. పోలీస్.
ఇలాగే సార్ నన్ను చూడాలనుకున్నారు, ఆపేశారే. కొట్టండి సార్, సెల్యూట్ కొట్టండి.
వాడు ఈ రాఖీ పండగ మనిషిరా.
నువ్వు రాఖీ పండగ అయితే నాకేంటి, జెండా పండగ అయితే నాకేంట్రా?
అంటే ఈ రాఖీ పండగతో యుద్ధం చేస్తావా?
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒకడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
ఆఫ్టర్ ఆల్ నా దగ్గర లంచం తీసుకున్న దయాగడివి నాతోనే.
ఎక్కడ కెలక్కూడదో అక్కడే కెలికావురా.
అమ్మా,
నేను ముందే చెప్పాను కదా, నా ఈగో నా చుట్టూ వైఫై లా తిరుగుతుందని. అది ఇప్పుడు ఆన్ అయిపోయింది. User name Daya, password Brahma.
అమ్మాయిలు మోసం చేయటం అందం, అబ్బాయిలు మోసపోవటం ఆనవాయితీ. మధ్యలో నువ్వెవడరా ఆపటానికి పిల్ల కోతివి? మళ్ళీ లవ్వర్స్ జోలికొచ్చావంటే కస కస.
హలో హలో.
హలో ఎరా, పొద్దున కల్లా వేస్తాను, వేసావా?
పొద్దుటికల్లా వేయటానికి ఇది ఈనాడు పేపర్ అనుకున్నావా, ఇంట్లో ఇడ్లీ అనుకున్నావురా? ఈ దయాగాడి మనుషులరా. ఈసారి మా కత్తి జోలికి వచ్చావో నరుకుతానో నాకే తెలియదు.